హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree Mandir, Guntur అండి. అండ్ ఇప్పుడు లేటెస్ట్గా సిల్క్ శారీస్ ఏదైనా మాకు వెరైటీ
ఆగు నాన్న, ఈసారి పట్టు వెరైటీస్ పెట్టు, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి.
అవునా?
ఉమ్.
సిల్క్ శారీస్ వద్దు అంటున్నారండి మా అబ్బాయి. సిల్క్ శారీస్ వద్దు, పట్టు శారీస్ అంటున్నాడు. సరే, మీకు సర్ప్రైజ్లు ఇవ్వాలి అని కదా మేము కొత్తగా ఆలోచిస్తున్నాం. ఈ శారీ సిల్క్ అంటే కాదండి, మీకు సర్ప్రైజ్ అంటే ఏంటంటే పట్టు వెరైటీస్ స్మాల్ మిస్టేక్స్ ఎక్కడైనా డ్యామేజ్ అయితే రావచ్చు, రాకపోవచ్చు. వీడియో క్లియర్గా వినండి, ఐటమ్ అనేది ఆర్డర్ పెట్టుకోండి. మీకు బెస్ట్లో బెస్ట్ కలెక్షన్ లాస్ట్ ప్రీవియస్లో మన దాంట్లో ఎప్పుడు డిమాండ్ కలెక్షన్లో ఉండే పట్టు వెరైటీస్ కత్తాన్ సిల్క్, కత్తాన్ పట్టు ఐటమ్ సూపర్ అంటే సూపర్. అసలు ఐటమ్స్ చాలా అంటే చాలా ట్రెండీ కలెక్షన్స్. ఇవన్నీ మిస్టేక్ పట్టు కలెక్షన్లో అచ్చమైన మిస్టేక్ మిస్టేక్ పట్టు కలెక్షన్, లైట్ వెయిట్ పట్టు అండి. మీకు అన్నీ ఒకదాని మించిన ఒకటి వెరైటీ. మీకు వీడియోలో కంటిన్యూలో ఈ ఐటమ్స్ అన్ని రేట్ ఛాన్స్గా ఉంటాయి. అన్ని వెరైటీస్ చాలా బాగుంటాయి. వీడియో లాస్ట్ దాకా చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఓకేనా, లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. కంటిన్యూటీలోకి వెళ్ళిపోతున్నాము అండి. ఐటమ్స్ ఏంటంటే ఒకసారి డీటెయిల్గా మీకు క్లియర్గా మళ్ళీ చెప్తానండి. చూసారుగా, ఇది బార్డర్ ఒకసారి చూడండి ఒకసారి.
సో మంచి పట్టు బార్డర్ వస్తుంది.
పైతానీ పట్టు బార్డర్ అండి. బార్డర్ అంతా మొత్తం ఓవరాల్గా డిజైన్ అనేది కంటిన్యూగా వస్తుంది. పైన వచ్చేసరికి చంద్రవంక డిజైన్ భలే ఉంది కదండి, స్పెషల్ డిజైన్.
Peacock design.
మీకు ఈ ఐటమ్స్ అనేది ఏంటంటే ఫ్రెష్ ఐటమ్స్ వచ్చేసరికి దాదాపు కాస్ట్లీ రేంజ్లో శారీస్. నేను మిస్టేక్ పట్టు శారీస్, ఏమైనా డిఫెక్టెడ్ శారీస్ చాలామంది అడుగుతున్నారు. నాకు ఆల్రెడీ హోల్సేలర్స్కి వెళ్ళిపోతూ ఉంటాయి. బట్ ఏంటంటే ఛానల్లో అందరికి ఇవ్వాలి కదా, సబ్స్క్రైబర్లను చేసుకోవడం కాదు, వాళ్ళందరికీ ఐటమ్స్ కూడా ఇవ్వాలని ఉద్దేశంతో మీ అందరికీ ఐటమ్స్ కూడా నేను లేటెస్ట్ ఐటమ్స్ అని తీసుకుని వస్తున్నా. చిన్న మిస్టేక్ ఇదిగోండి బోర్డర్కి వచ్చింది చూసారా. ఇదంతా పళ్ళు అనేది చివరికి కొంచెం ఫినిషింగ్ చేసుకోవాలి అంతే, అంతే ఏం లేదు.
సో చిన్న మిస్ప్రింట్స్ అండి అవన్నీ కూడా.
చిన్న డిఫెక్ట్ అయితే వస్తుంది. ఇదిగోండి అక్కడ చిన్నది ఉంది. మీకు క్లియర్గా చెప్తున్నా, ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు కటింగ్ అయితే బాగానే ఉంటుందండి. ఇదిగోండి పైతానీ పట్టు ఐటమ్స్ ఇలాగా స్టాక్ అనేది చాలా బాగుంటాయి. ఒకదాని మించిన ఒకటి వెరైటీగా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. వీడియో మొత్తం చూడండి. శారీస్ అయితే మటుకు ఎక్సలెంట్గా ఉంటాయి. కాస్ట్ అనేది చెప్పలేదు కదా, ఈసారి
ప్రైస్ సర్ప్రైజింగ్ ప్రైజే ఉంటుంది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో.
ఈసారి సర్ప్రైజ్ కాస్ట్ అండి. చాలా అంటే చాలా రీజనబుల్. కేవలం అంటే కేవలం నాలుగు వందల ముప్పై రూపాయలు.
Only four thirty rupees పట్టు.
Four double nine five fifty పెట్టాను మీకు లాస్ట్ టైం. ఈసారి ఇచ్చేది ఏంటంటే four hundred thirty rupees. That Paithani పట్టు, కతాన్ సిల్క్, కతాన్ పట్టు మోస్ట్ డిమాండ్ కలెక్షన్ అన్ని నాలుగు వందల ముప్పై రూపాయలు. హోల్సేలర్స్ ఎవరైనా మళ్ళీ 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 ఆర్డర్ బుక్ చేసుకోండి. శారీస్ అనేది నా దగ్గర ఏంటంటే హోల్సేలర్స్ కోసమే రిటైల్ కూడా అమ్ముతున్నాను. అంటే వీడియోలో ఏంటంటే హోల్సేల్ స్పెషల్గా రిటైల్ అంటే చేయడం కుదరట్లేదు, ఇంకంతా హోల్సేల్ రేటే పెట్టేస్తున్నాను. స్టాక్ అనేది మిస్ చేసుకోకండి. ప్రతి శారీస్ బాగుంటాయి, కాకపోతే అన్నీ ఓపెన్ చేయలేను. స్టాక్ని కొన్ని స్టార్టింగ్లో కొన్ని చూపిస్తూ ఉంటాను, అన్నీ బాగుంటాయి. నేను ఓపెన్ చేసిందే కాదు.
Only four thirty, only four thirty rupees అండి.
Yes madam,
సో ఎవరూ మిస్ చేసుకోవద్దు.
బ్లౌజ్ ఇది, బ్లౌజ్కి హ్యాండ్స్కి నెక్కి అన్ని చేసుకోవచ్చు. బుట్ట వన్ మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు,
మంచి బ్రైట్నెస్, గ్లేజ్నెస్ ఉంది, చాలా బాగుంది కలెక్షన్ అయితే.
షైనీగా ఉంటుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది పట్టు కలెక్షన్, బరువు అయితే రాదు. శారీస్ అయితే మిస్టేక్ అయితే కొంచెం రావడం వల్ల మనకి ఆఫర్లో వస్తుంది. ఇవన్నీ పదిహేను వందలు పద్దెనిమిది వందలు ఆన్లైన్లో ఇన్స్టాలో చాలా మంది అమ్ముతున్నారు. కొంచెం ఐరన్ చేసి ఫినిషింగ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటాయి శారీస్ అయితే, చాలా బాగుంటాయి. Don't miss the offer అండి. మళ్ళీ వీడియో ఇంకా ఐటమ్స్లోకి ఇప్పుడు చూడండి, గ్రీన్ విత్ ఆరెంజ్ బార్డర్ అండి. డిజైన్ వచ్చింది ఇలాగా పళ్ళు పాటు ఓవరాల్గా ఇలా డిజైన్ వస్తుంది. మొత్తం గ్రీన్ బుటా అండి. మీకు వీడియోలో కల్నెత్త షేడ్ వస్తుంది, మొత్తం రిచ్ పళ్ళు.
Okay,
saris ఓవరాల్గా ఇలాగా వన్ బై వన్ ఇలా చూపిస్తాను. శారీస్ అయితే మటుకు ఎక్సలెంట్ అండి.
only ఓన్లీ ఫోర్ థర్టీ రూపీస్. మీకు చిన్న మిస్టేక్స్ ఉండడం వల్ల ఈ ప్రైస్కి అయితే దొరుకుతుంది.
ఫోర్ హండ్రెడ్ థర్టీ
సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.
ఓకేనా. ఇంకా కలర్స్ చూడండి, ఇది వైట్ అండి, బిస్కెట్ కలర్ అనుకోవచ్చు. పింక్ బార్డర్లో పింక్ బార్డర్, ఇలాగా గ్రీన్ కలర్ అండి.
ఓకే
ఇది violet colour, blue border, ఇలా colours
okay only four thirty rupees. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండి. ఇప్పుడు చూడండి బ్లూ కలర్ అండి, మొత్తం sky blue colour white combination మీద డబుల్ బార్డర్. చూసారా ఎంత బాగున్నాయో.
చాలా బాగుంది, క్లాసీగా ఉంది కలర్ కూడా.
ఇదిగోండి, అంటే ఇలా చూపిస్తాను one by one. Pink with green colour border, చాలా గ్లేజింగ్ బాగుంది శారీకి. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి.
ఓన్లీ ఫోర్ థర్టీ రూపీస్ అయితే పడుతుందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు.
అండ్ ఇది వచ్చేసరికి కలంకారీ బొమ్మలతో వచ్చిందండి.
టమాటో రెడ్ కలర్ అయితే వస్తుంది మీకు.
అండ్ ఇది వచ్చేసరికి violet colour blue colour combination. And ఇది orange sorry off white red colour border వచ్చింది.
Half white.
శారీస్ అన్ని ఇలా చూపిస్తున్నాను అండి. శారీస్ అయితే ఫోల్డింగ్ అలా బేల్లో వచ్చినాయి, అలా చూపించేస్తున్నాను. ఎవరికైనా నచ్చినాయి చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బెస్ట్ కలెక్షన్.
సో ఆల్రెడీ మన ఛానల్లోనే four double nine five hundred above అమ్మిన శారీస్ అండి. ఓన్లీ ఫోర్ థర్టీ రూపీస్కి ఇస్తున్నారు, ఓన్లీ మన ఎస్ఎల్విఎస్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే.
మీకు ఇవన్నీ హోల్సేలర్స్ రేట్కే ఇచ్చేస్తున్నానండి, మళ్ళీ మళ్ళీ ఈ రేట్కి రాదు.
So white with gold combination అండి. సో రేర్గా దొరుకుతుంది, ఇది కావాలన్నా కూడా దొరకదు మీకు.
ఇది ఒక శారీ బాగుంది, ఇందాక గ్రీన్ చూపించాను మీకు.
కనకాంబరం colour with green colour.
శారీ ఏంటంటే పళ్ళు మీద అలా అనిపిస్తుంది, శారీ ఓపెన్ చేసి ఇంకా గ్రాండ్ ఉంది.
సో కావాల్సిన వాళ్ళు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసుకోండి.
అండ్ ఇది గ్రే కలర్ అండి, బ్లూ కలర్ బార్డర్ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది. పైతానీ డిజైన్ లాగా ఇచ్చాడు, పైతానీ కాదు పోచంపల్లి లాగా ఇచ్చాడు. అండ్ ఇది పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్గా డిజైన్ అనేది
సో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. సో హ్యాపీగా టూ త్రీ అబోవ్ అయినా తీసుకోవచ్చు మీరు.
చాలా బాగుంది. లైట్ వెయిట్ అండి. Tissue fabric, green colour with pink colour border and tissue with gold colour అండి.
Okay
డ్రెస్సెస్ కస్టమైజేషన్ చేసుకునే వాళ్ళు చాలా అంటే చాలా బాగుంటాయి. బయట అయితే ఒక మీటర్ లాగా కొనుక్కున్న ఇది చూడండి, మొత్తం బుట్ట సిల్వర్ సిల్వర్ బుట్ట design.
ఓకే with peacocks design అయితే వచ్చింది. చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా, ప్రతిదీ ఓపెన్ చేస్తే హైలైట్గా ఉంటుంది. ఓన్లీ ఫోర్ థర్టీ రూపీస్ అయితే పడుతుంది.
అండ్ ఇది ఉంది
సింగిల్ కూడా తీసుకోవచ్చు అన్న ఇది?
సింగిల్ కూడా ఇస్తాం మేడం.
ఓకే, సింగిల్ కూడా సింగిల్ కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఇది ఆర్గంజా స్టైల్ అండి, బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది గ్రే కలరు.
మంచి యాష్ కలర్ అయితే వస్తుంది.
శారీస్ అయితే కొన్ని మీకు ఓపెన్ చేయలేము, ఓపెన్ చేస్తే చాలా క్లాసీ లుక్ వస్తుంది.
అసలు ప్రతిదీ ఓపెన్ చేస్తే లుక్ అయితే చాలా బాగుంటుంది మీకు.
బ్లౌజ్ ఇదండి. అండ్ పళ్ళు పాటిలో వస్తుంది.
విత్ బ్లౌజ్ మీకు చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓకే, మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ వస్తుంది.
ఇది ఆరెంజ్ డబుల్ వచ్చింది, ఎవరికైనా కావాలంటే చూసుకోండి.
సిస్టర్స్ ఎవరన్నా ఉన్నా కూడా తీసుకోవచ్చు.
ఇది ఒక షేడ్ అండి, లైట్ ఆరెంజ్.
లెహరియా ప్యాటర్న్ స్టైల్ వచ్చింది.
ఇది షేడ్ వేరు, ఈ షేడ్ వేరు, మళ్ళీ ఒకటి అనుకుంటారు, షేడ్ మారితే. And grey colour, green colour,
okay, so ఏదైనా కూడా ఓన్లీ ఫోర్ థర్టీ రూపీస్ మాత్రమేనండి. సో కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. So light ash colour and మంచి ఆరెంజ్ కలర్ షేడ్ అండి.
టుమారస్. అండ్ ఇది సిల్వర్ బుట్ట, ఇది గద్వాల్ కాటన్ అండి. మీకు క్లియర్గా చెప్తాను, గద్వాల్ కాటన్ ఇది.
Okay,
పల్లో ఇది. అండ్ ఇది మొత్తం పైతానీ పల్లో వచ్చింది చూసారా. అన్ని కాస్ట్లీ రేంజ్. మీకు ఏంటంటే కొన్ని ఫోల్డింగ్స్ మీద మీకు అర్థం కావట్లేదు, కానీ అన్ని కాస్ట్లీ కాస్ట్లీ రేంజ్లో శారీస్ మీకు చూపిస్తుంది. ఇదిగో
only four thirty rupees budget బడ్జెట్లో వస్తుంది మీకు ప్లస్.
ఎవరికి ఎన్ని కావాలో ఒకటైనా తీసుకోండి, రెండైనా తీసుకోండి, ట్రై చేయండి. బట్ ఫోటో అనేది క్లారిటీకి పెట్టండి. నేను కూడా శారీ వన్ బై వన్ చూపిస్తున్నాను మీకు కూడా. నాకు క్లారిటీ పెడితే నేను ఆర్డర్ అనేది క్లియర్గా తీసుకుంటా. బట్ ఫోన్ చేసి వద్దు, వాట్సాప్ మెసేజ్ చేయండి, కంటిన్యూగా ఆర్డర్ అనేది తీసుకుంటూ ఉంటాం. ఈ ఫోటో పెట్టేసి ఫోన్ చేసేసారు అనుకోండి, మేము అనేది ఆర్డర్ అనేది తీసుకోవడం కొంచెం టైం పడుతుంది.
ఓకే,
ఇదిగోండి ఇలా పీచ్ కలర్ అండి, చాలా బాగున్నాయి చూసారా, లైట్ కలర్.
సో మంచి డిఫరెంట్ కలెక్షన్ కూడా ఉంది, డిఫరెంట్ కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి ఎవరికి కావాల్సినవి అవి.
ఇది సాఫ్ట్ సిల్క్ అండి, ఓపెన్ పిక్ లేదు, ఓపెన్ పిక్ అయితే లేదు.
ప్లస్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది మీకు.
మళ్ళీ ఎవరికి ఏం నచ్చిందో చూసుకొని తీసుకోండి. నాలుగు వందల ముప్పై రూపాయల శారీస్. శారీస్ అయితే మనకి చాలా గ్రాండ్గా ఉంటాయండి. బుటా బార్డరు, పళ్ళు ఇది వస్తుంది.
ఓకే,
అన్నీ ఇలా గ్రాండ్గా ఉంటాయి శారీస్ అయితే. ఎక్సలెంట్ కలెక్షన్ చూసారా.
ప్రతిదీ ఓపెన్ చేస్తే అంతే లుక్ ఉంటుందండి.
శారీ ఏముంది అని అనిపిస్తుంది చూసారా. ఓపెన్ చేస్తే ఎంత గ్రాండ్గా ఉంటాయి. ఇప్పుడు ఇది ఉంది, ఓపెన్ చేసి చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి. ఇలా ఉంది చూసారా, ఎంత బాగున్నాయి
లుక్ చూడండి ఎంత బాగుంది. ఓన్లీ ఫోర్ థర్టీ రూపీస్కి మీకు ఈ పట్టు శారీ వస్తుంది.
చూడండి. శారీ చూడండి, షైనింగ్ చూసారా, అసలు అంత గ్రాండ్గా ఉంటాయి శారీస్ కలెక్షన్.
షైనింగ్ కూడా చాలా బాగుంది. ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉందండి. మినిమం టూ మినిమం త్రీ అని కూడా మీకు ఏం కండిషన్స్ కూడా లేవు.
ఇదిగోండి, ఇది కేరళ స్టైల్లో ఎవరైనా ట్రై చేసేవాళ్ళు ఇలాంటి శారీస్ ట్రై చేసేయండి. పళ్ళు శారీ చూడండి, మొత్తం షైనీగా ఉంటుంది.
Okay,
ఒక్కసారి పేపర్ ఐరన్ చేస్తే చాలా బాగుంటుంది శారీస్ కూడా. ఓకేనా.
only four thirty rupees.
and ఇది వచ్చేసరికి ప్లెయిన్ అండి, కొండల బార్డర్ లాగా ఇలా వస్తుంది, పైకి ఇది కిందది వస్తుంది. పళ్ళు చూసాడా మొత్తం రిచ్గా ఇచ్చాడు.
ఓకే,
శారీ అయితే ఇంక ఓపెన్ చేయక్కర్లేదు, మీకు క్లియర్గా అర్థమయ్యేట్టు చెప్పాను. ఇదిగోండి మొత్తం పళ్ళు,
so మొత్తం కూడా పికాక్ స్టైల్ వస్తుంది అనమాట.
డబుల్ బార్డర్ కాంట్రాస్ట్. ఇవే అందరూ ఏం చేస్తారంటే ఫినిషింగ్ చేయించుకుని ఐటమ్స్ రేంజ్ రేంజ్గా అమ్ముతారు.
ఓకే
మేమేందంటే ముడి సరుకు అలా స్టాక్ తీసుకుని అలా చూపించేస్తున్నాం.
ఓకే,
బేళ్ళు బేళ్ళుగా కొనుక్కునే వాళ్ళకి కూడా యూజ్ వస్తుంది. ఈ టైప్ చిన్న బార్డర్ చాలా మంది అడిగారండి లాస్ట్ టైం కూడా. ఇప్పుడు అదే ఐటమ్ నేను రేట్ చాలా ఛాన్స్ రేట్కి ఇస్తున్నాను.
చూడండి ఎంత బాగుంది, చిన్న చిన్న బుట్ట పికాక్ అండి ఇది కూడా. అండ్ ఇది బార్డర్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడు.
పికాక్ బుటీస్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చాడు, కాపర్ కలర్ వీవింగ్ వస్తుంది మీకు.
అసలు శారీ చూడండి ఎంత బాగుంది.
ప్రతిదీ ఓపెన్ చేస్తే అంతే లుక్ ఉంటుందండి.
అసలు చూసారా పళ్ళు ఎంత బాగుంది.
సూపర్ ఉంది అసలు కలెక్షన్ అయితే. ఓన్లీ ఫోర్ థర్టీ.
నాలుగు వందల ముప్పై రూపాయలు అంటే మీరు చెప్తే కానీ కస్టమర్కి తెలియదు.
అవును,
మీరు అమ్ముకోవాలన్నా కానీ చక్కగా తీసుకోవచ్చు. చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళు చాలామంది అడిగారు, శారీస్ ఎవరైనా ఉంటే ట్రై చేయండి, ఇలాంటి శారీస్ మిస్టేక్ శారీస్ కావాలన్నాడు రండి, ఇంకొంచెం రేట్ అనేది అనుకూలంగా ఇస్తాను బల్క్గా తీసుకున్న వాళ్ళకి.
ఓకే. సో హోల్సేల్గా కావాలి అనుకునే వాళ్ళు, రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు ఒకసారి షాప్కి అయితే రావచ్చు.
డిస్క్రిప్షన్లో నా పర్సనల్ నెంబర్ ఇస్తాను, వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఇదిగోండి yellow colour with green blue colour combination ఇలా వచ్చింది.
సో మంచి ఎల్లో కలర్ అండి.
ఓకేనా? అండ్ కలర్స్ ఇంకా చూపిస్తాను.
ఈ బడ్జెట్ రేట్లు అయితే మీకు బయట దొరకవండి, అబోవ్ ఫైవ్ హండ్రెడ్ అబోవ్నే ఉంటాయి అన్నీ కూడా.
హైలైట్
సో కలెక్షన్ అయితే ఎవరూ మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఫోర్ థర్టీ రూపీస్ బడ్జెట్లో వస్తుంది. సింగిల్ కూడా కొరియర్ ఉంది, ఇది ఇంకొక ప్లస్ పాయింట్ మీకు. సింగిల్ కూడా కొరియర్ ఉంది, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు.
బ్లూ కలర్ అండి, పింక్ కలర్ బార్డర్, పింక్ పళ్ళు వస్తుంది. బార్డర్ ఏదైతే వస్తుందో అది వస్తుంది.
సో ఇది చూడండి, different combination, white with lavender shade వస్తుంది.
white with చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియో లాస్ట్ దాకా చూడండి, కలర్స్ అనేవి ఎన్ని మిస్ అవ్వకుండా ఉంటారు వీడియో లాస్ట్ దాకా చూస్తే.
సో మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, ఎంత బడ్జెట్ కాస్ట్లో వాళ్ళు కూడా షాపింగ్ చేసుకోవచ్చు.
బార్డర్ అనేది ఇలా వస్తుంది, పైకి వచ్చే డిజైన్ ఇలా వస్తుంది.
సో ఇది చూడండి, డిఫరెంట్ కాంబినేషన్, షైనింగ్ అయితే చాలా బాగుంది. ఓన్లీ ఫోర్ థర్టీ రూపీస్ బడ్జెట్లో ఈ కలెక్షన్ అంటే మీకు బయట ఎక్కడ దొరకదండి, ఇదైతే పక్కా చెప్తాను.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లూ కలర్కి వైలెట్ బార్డర్ అండి, గ్రీన్ కలర్ ఎల్లోకి గ్రీన్,
మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో ఇది వచ్చేటప్పటికి మంచి రాయల్ బ్లూ, మీ కింద వచ్చేటప్పటికి టెంపుల్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది.
ఇది నాబ్లూ వస్తుందండి, పైతానీ పళ్ళు, పిచ్ పళ్ళు అండ్ సంపంగ్ కలర్ అనుకోవచ్చు.
ఓకే.
ఆల్ ఓవర్ కాంట్రాస్ట్ కాదు. చూడండి శారీస్ ఎంత యూనిక్గా ఉన్నాయి, శారీస్ అయితే ఎంత యూనిక్గా ఉన్నాయి చూడండి.
సో బ్లూలో కూడా షేడ్స్ ఉన్నాయి మీకు.
డిఫెక్ట్ అయితే ఉంటుందండి, ఎక్స్చేంజ్ రిటర్న్ పాలసీ అయితే ఉండదు. నచ్చిన వాళ్ళు చూసుకొని ఆర్డర్ పెట్టుకోండి.
Only four thirty rupees.
Blue colour అండి, dark blue.
Only four thirty rupees అండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, వీడియో రిలీజ్ అయిన వెంటనే అయితే. సో కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు.
అండ్ ఇంకొక ఆఫర్ కూడా చెప్తున్నా అండి, ఈ శారీస్ చూసేసి మంచి ఫీడ్బ్యాక్ కామెంట్స్ ఇచ్చిన వాళ్ళకి మీకు నెక్స్ట్ వీడియోలో కామెంట్ లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుందండి. ఎవరైనా టూ మెంబర్స్కి ఇస్తున్నాను, వన్ విన్నర్ కాదు టూ విన్నర్స్కి ఇస్తున్నాను. వాళ్ళు నెక్స్ట్ షాపింగ్లో మీకు ఏ విన్నరో వాళ్ళకి వచ్చేసరికి ఆ గిఫ్ట్ అనేది ఏమి ఇస్తామో కూడా అనౌన్స్ చేస్తాను. ఓకేనా? మళ్ళీ కలుద్దాం. Thank you.